Praise Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మాత్రమే మహిమ, ఘనత, ప్రభావాలు యుగయుగాలకి కలుగునుగాక. ఆయా ప్రాంతాల నుండి, ఆయా రాష్ట్రాల నుండి, ఆయా దేశాల నుండి ఈ రీతిగా నాతో కలిసి ప్రభు నామాన్ని మహిమపరుస్తున్న విధానాన్ని బట్టి ఎంతగానో నేను ప్రభువు వారిని స్తుతిస్తున్నాను. ప్రభునందు దేవుని బిడ్డలారా, మీ యొక్క కుటుంబాలలో సమాధానము, శాంతి యేసుక్రీస్తు వారి పేరిట మీకు అనుగ్రహింపబడును గాక. మీ కుటుంబాలకి రక్షణ, ఆనందము, సమాధానము, ఆయన యొక్క సహాయము మీకు అనుగ్రహించబడును గాక. ఆమేన్. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు సందేశము అంశము ఏంటయ్యా అంటే, చాలా మందిలో చాలా విధాలుగా ఒక ఆందోళన, ఒక భయం దానికి గురైపోతూ కొన్ని కలిగిన పరిస్థితులను బట్టి యేసు ప్రభు వారిని విడిచిపెట్టి వెళ్ళే పరిస్థితి కొందరు. వీళ్ళెవరంటే స్థిరమైన వారు కాదు, వీరు చంచల మనస్తత్వం కలిగిన వారని ఇక ఇನ್ನು ముందు వీడియోలో ఉపదేశములో మాట్లాడుకున్నాం. అయితే ఈరోజు సందేశం ఏంటయ్యా అంటే, ఎవరో పగవాళ్ళు, శత్రువు పగబట్టాడని, అనేక రకాలైన పరిస్థితుల్ని కలిగిస్తున్నాడని, ఇంకా పోతే చాలా ఇబ్బందికరంగా అన్ని దారులు మూసివేస్తున్నారని, దేవుని యొక్క శక్తి నన్ను విడిచిపెట్టిందేమోనని ఆ కలుగుతున్న ఆ పరిస్థితులు బట్టి ఎంతోమంది ఎన్నో రకాలుగా నిందే ప్రచారం చేసినా, నిందలు ప్రకటిస్తున్నా ఆ కలుగుతున్న ఆ పరిస్థితులు బట్టి ఏమండి, నిందా ప్రచారాలు చేసి ఏదో చెయ్యాలని, ఏదో లబ్ధి పొందాలని, ఏదో వారి యొక్క ఆకాంక్ష ఈ రీతిగా తీర్చుకోవాలని రకరకాలైన సమస్యలు రకరకాలైన కలిగించబడిన వాటి అన్నిటి నుండి మనల్ని విడిపించడానికి సమర్థుడు, సాలినవాడు, శక్తిమంతుడు ప్రభువు యేసు క్రీస్తు వారు. Praise the Lord. రూపింపబడుతున్న ఆయుధము నీకు విరోధముగా వర్ధిల్లదు అని ప్రభువే తెలియజేసిన సత్యం. నీ శత్రువు నిన్ను గురించి ఇతరులకి తెలియజేసినప్పుడు నువ్వు భయపడవద్దు, నువ్వు బాధపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మనకు తెలియనివి కొన్ని, మనకి తెలిసినవి కొన్ని, మనం ఎరగని కొన్ని, మనం ఎరిగినవి కొన్ని, కొన్ని సందర్భాలలో కొన్ని పరిస్థితులు బట్టి వాటికి లోబడినప్పుడు ఆ చిన్న ఆ బలహీనతని సృష్టించి ఏం చేస్తారు అంటే ఆ చిన్న చిన్న ఆ క్లూ తీసుకొని ఇక దాన్ని చిన్న గోరంత దాన్ని కొండంతగా మలచాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నం అంతా కూడా విఫలమైపోవునుగాక అంటున్నాను ప్రభువునందు. ఆ ప్రయత్నాలన్నీ కూడా నిర్మూలమైపోవునుగాక. ఈ మాట ఎందుకు చెప్పానంటే, ఈ రంగుల ప్రపంచంలో, రంగుల లోకములో, ఈ రంగుల వలయాలలో కొన్ని కొన్ని సందర్భాలలో తెలిసి, కొన్ని సందర్భాలలో తెలియక మన పాదాలు తెలియకుండానే జారిపడే అవకాశం ఉంటుంది. కావాలని కాదు కానీ జారి అన్స్కిట్టిగా ఆ యొక్క పరిస్థితుల నుండి మనము ఎవరన్నా సహాయపడతారో, చేయూతనిస్తారో, మనకు కలిగిన ఆ సమస్యను బట్టి, ఆ ఇబ్బందిని బట్టి మనము మనకి ఆ నమ్మకస్తులకి ఫోన్ కాల్ చేయొచ్చు, తెలియజేయొచ్చు. కానీ మనం ఎవరినైతే నమ్మకస్తులు, నమ్మకమైన వాళ్ళు అనుకొని వెంపడుతున్నామో వారందరూ కూడా మనల్ని చాకచక్యంగా శత్రు చేతికి అప్పజెప్పే పని ఉంటుంది.
నరుల్ని ఆచరిస్తే మనకి ఆపత్కాల మందు సహాయము రాదండి. మరి ఎలాగ వచ్చిద్ది? సృష్టికర్త మీద ఆధారపడాలి, సృష్టికర్త మీద ఆనుకోవాలి. నేను ఈ మాటలన్నీ ఎందుకు చెప్తున్నానంటే, పరిశుద్ధాత్మ ప్రేరేపణలో ఎవని మనస్సు నీ మీద ఆనుకునునో వాడు పూర్ణ శాంతి కలిగిన వానిగా నీవు చేస్తావు అన్నాడు యెషయా భక్తుడు. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనములో నేను అన్న మాట ఉంటుంది. మన మనసు సంపూర్ణంగా సృష్టికర్త మీద ఆధారపడాలి. ఒకటి, నెంబర్ 1, సృష్టికర్త మీద ఆధారపడితే నీకు హృదయములో ప్రశాంతత, నీ యొక్క పరిస్థితి నుండి విడుదల, నీ సమస్య నుండి విడుదల కలుగుతుంది, దొరుకుతుంది. అయితే మన మీద ఇతరులకి నిందా ప్రచారం చేసినప్పుడు, పోని ఊహించని రీతిగా ఈ రంగుల ప్రపంచములో చిక్కుకున్నప్పుడు, అనస్తిగా కాలు జారి పడిపోయినప్పుడు కూడా నీవు నమ్ముకో తగని వాడు, నీవు నమ్మదగిన వాడు, నిన్ను ఆ యొక్క పరిస్థితి నుండి కాపాడువాడు ఒక్కడే, ఆయనే ప్రభువుని యేసుక్రీస్తు వారు. ఆ యొక్క దేవుని మీద ఆనుకుంటే, నేను ఈ మాట ఎందుకు చెప్పాను అంటే, దావీదు కుమారుడైన అబ్షాలోము దగ్గర దావీదు మీద కుట్ర చేస్తాడు ఒకడు, ఐతికేల్ తోఫేల్ అనేవాడు ఒకడు దావీదు మీద కుట్ర చేసి తన కుమారుడైన అబ్షాలోముకి ఆలోచన చెప్తాడు. ఏం ఆలోచన చెప్తాడు? దావీదు దగ్గర ఉన్నవారు సామాన్యులు కాదు, వారు సింహం వంటి వారు, ఇంకా వారు ఎంత నమ్మకస్తులు అంటే వారిని మనముగా పోయి ఛేదించలేము, ఎదిరించలేము, కానీ వారిని ఎలాగ ఛేదించాలో అని ఒక ప్లాన్ చెబుతాడు. ఈ అహీతోపెలు అనేవాడు అబ్షాలోముకి ఒక ఆలోచన చెప్తాడు. ఈ అహీతోపెలు వీడు ఆలోచన ఎలాగ ఉంది? దావీదుని ఉచ్చులో, వలలో, వాడు ఒడ్డిన ఉరిలో చిక్కుకోవాలన్నట్టుగా ప్లాన్ చెబుతాడు. చాలా మంది ఈ అహీతోపెలు లాంటి వాళ్ళే చాలా మంది ఉంటారు. ఏమండి, ఈ అహీతోపెలు అనే వాళ్ళు లాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. దావీదు కుమారుడు అబ్షాలోము రాజైన దావీదుని తరుముతున్న వేళ, తన తండ్రిని తరుముతున్న వేళ వీడు అబ్షాలోముకి ఆలోచన చెప్తాడు. మన ఆధ్యాత్మిక జీవితంలో మనము ఇప్పుడు జీవిస్తున్న ఈ జీవితాలలో కొన్ని కొన్ని సందర్భాలలో మన మీద కూడా అనేక రకాలైన ప్రచారాలు చేస్తూ ఉంటారు. అయితే దావీదు ఆ యొక్క మాట విన్నప్పుడు భయానికి లోబల్లా, భయానికి గురిగాల, బాధపల్లా, ఆందోళన పల్లా, టెన్షన్ పల్లా. మరి ఏం చేశాడు? ముఖ్యంగా తను నమ్మిన దేవునికి, యెహోవాకి, ప్రభువైన యేసు క్రీస్తు వారికి మనవి చేశాడు, విజ్ఞాపన చేశాడు, ప్రార్థించాడు. దేవా, అబ్షాలోముకి ఆలోచన చెబుతున్న అహీతోపెలు వాడి యొక్క ఆలోచనని చెడగొట్టు, భంగపరుచు, అహీతోపెలు యొక్క ఆలోచనని చెడగొట్టు అని చెప్పి యెహోవాకి ప్రార్థన చేస్తే ఆఖరికి వాని ఆలోచన చెడగొట్టేశాడు దేవుడు. మనం నమ్ముకున్నవాడు ఈ లోకములో ఉన్న వాటి కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. ఆయన సజీవుడు, నేటికిని రేపటికిని చాలినవాడు మన దేవుడు. ఆయన పేరు సైన్యములకు అధిపతియగు యెహోవా. ఆయనకి ఏకనామము, అన్ని నామాల కంటే పైనామమైన యేసు క్రీస్తు అనే నామము, యేసు నామమని ఆయనకి పేరు ఇవ్వబడి ఉంది. Praise the Lord. నువ్వు దిగులు పడుతున్నావా? భయపడుతున్నావా? బాధపడుతున్నావా? నీ సమస్యను చూసి దానిని నేను ఎదుర్కోలేనేమో అని నీలో నీవే కృంగిపోతున్నావా? నీ పరిస్థితి ఎలాంటిదైనా కావచ్చు. కానీ ఒక చిన్న మాట, మనము మనకు ముందున్న భక్తుల జీవితాలను తీసుకుంటే దావీదు అహీతోపెలు తన కుమారుడైన అబ్షాలోముకి తెలియజేసిన ఆ యొక్క ఆలోచన విన్నప్పుడు బాధపల్లా, భయపల్లా, ఆందోళనకు గురిగాల, టెన్షన్ పల్లా. దావీదు తెలుసు ఎవరి మీద ఆనుకున్నాడో, దావీదు తెలుసు సృష్టికర్త ఎలాగ ఉన్నాడో, దావీదు తెలుసు దేవుని మనస్సు.
దావీదు తెలుసు ఆయనకి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నాడని. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, మీ పరిస్థితులు ఎలాగ ఉన్నా, మీరు ఏ సందర్భంలో ఏ పరిస్థితుల్లో ఉన్నా, అనిస్థితిగా కాలు జారిపడ్డారా? అయితే భయపడొద్దు. నీకు చేయూతని ఇచ్చి నిన్ను మరలా తిరిగి నూతన వస్త్రములను, నూతన దయా కిరీటమును నీకు దయచేయటానికి ప్రభువుని యేసు క్రీస్తు వారు ఉన్నారు. ఆయన మీద ఆధారపడు, ఆయన మీద ఆనుకో. ఈ కృప నీకు ప్రభువారు సమాధానము అనుగ్రహించబడునుగాక. ఆమేన్.